ప్రత్యామ్నాయ సంస్కృతికి కేంద్రంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ స్థాపించబడింది. 1977లో ప్రారంభించబడినటువంటి ఈ సంస్థ సుమారు 42 సంవత్సరాలుగా సుదీర్ఘమైన ప్రయాణాన్ని ఇది చేసింది. సో ఇక్కడ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ స్థాపించబడే నాటికి సుమారుగా ఎమర్జెన్సీ తర్వాత అది స్థాపించబడింది. డాక్టర్ స్వామి గారు, భానుమూర్తి గారు, అలాగే ప్రొఫెసర్ సింహాద్రి, ఇంకా అనేక మంది విద్యావంతులు కలిసి ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మనకు సంబంధించి అప్పట్లో ట్రేడ్ యూనియన్ లేవు. షెడ్యూల్ కాస్ట్ అసోసియేషన్ రిప్రజెంట్ చేయడానికి కూడా విశాఖపట్నం షిప్ యార్డ్ కానీ, పోర్ట్ ట్రస్ట్ కానీ, బీహెచ్పీలో కానీ దళితుల సంఖ్య అనేకంగా ఉండేది. వాళ్ళకి సంఘం పెట్టుకోవాలా లేదంటే దళితులకు ఉండేటువంటి హక్కుల గురించి కూడా చైతన్యపరిచినటువంటి ఒక గొప్ప సంస్థగా దీన్ని చెప్పచ్చు. అలాగే రాత్రిపూట పాఠశాలలు నడిపినటువంటి సంస్థ కూడా మనం ఈ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీని మనం చూడొచ్చు. సో ఎంత శ్రమకోర్చి ఈ బిల్డింగ్ ని 40 సంవత్సరాల క్రితమే నిర్మించడం జరిగింది. దీనికోసరంగా మరి అర్జున్ రావు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు 1.5 ఎకరా 50 సెంట్లు స్థలం కేటాయించడం జరిగింది. అలాగే శ్రీ గోపాలరావు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా మిగతా 90 సెంట్లు ఏదైతే ఉందో ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. అందులో సువిశాలమైనటువంటి ప్రాంగణంలో మరి ఈ నిర్మాణం కోసం, ఈ భవన నిర్మాణం కోసం వాళ్ళు ఎంతో శ్రమ చేశారు. అయితే ఇప్పుడు ఆ ఆలోచనలు కొనసాగింపుగా మేము ఆలోచిస్తుంది ఏంటంటే, అంబేద్కర్ ఆలోచనలు ఏంటి? స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వంతో పాటు సౌభ్రాతత్వంతో కూడినటువంటి ఒక సమాజాన్ని నిర్మించాలనేటటువంటి ఆలోచన. అదే ఆలోచనని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ప్రతిబింబించేటట్టుగా రాయడం జరిగింది. యాక్చువల్గా స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం అనేది ఫ్రెంచ్ రెవల్యూషన్ నుంచి తీసుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటారంటే, నేను బుద్ధుడి నుంచి స్వీకరించినవి ప్రజ్ఞ, శీల, కరుణ లాంటి పదాలని, అలాగే స్వేచ్ఛ, స్వాతంత్రం, సహోదరత్వం అనేది ప్రధానంగా రాజ్యాంగంలో ఇమర్చడానికి కూడా కారణం ఏంటంటే, అసమానతలు కూడినటువంటి హిందూ నిర్మాణంలో, హిందూ మతం యొక్క నిర్మాణంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి సమానత్వాన్ని కల్పించాలి, అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవించేటటువంటి ఒక వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత రాజ్యాంగానికి ఉందని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ భావించారు. దాన్ని ఈవేళ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం, అలాగే మరి హిందూ సంస్కృతికి ప్రత్యామ్నాయ సంస్కృతి భారతదేశంలో లేనప్పుడు మరి బౌద్ధ సంస్కృతి ఉంది, అదే ప్రత్యామ్నాయ సంస్కృతి. బుద్ధుడు చెప్పినటువంటి ప్రజ్ఞ, శీల, కరుణ అనేటటువంటి వాటిని కేంద్రంగా తీసుకోవాలి. బౌద్ధ మతానికి హిందూ మతానికి ప్రధానమైనటువంటి తేడా ఏంటంటే, బౌద్ధ మతంలో దేవుడే సెంటర్ పాయింట్ గా ఉండి దేవుడే అన్ని కార్యక్రమాలు చేస్తున్నట్టుగా, మన కర్మాల ఫలితం దేవుడే రాస్తాడు, మన నుదుటి రాత దేవుడే రాస్తాడనేటువంటి భావంతో నిర్మించబడింది హిందూ మతం. దానికి పూర్తిగా వ్యతిరేకంగా మనిషే కేంద్రంగా, మనిషి అష్టాంగ మార్గాన్ని అనుసరించగలిగితే పక్కవాడి దుఃఖాన్ని వాడి దుఃఖాన్ని వాడు పోగొట్టుకోవడమే కాకుండా పక్కవాడి దుఃఖాన్ని కూడా పోగొట్టేటటువంటి ఒక పరిస్థితి మన దేశంలో నిర్మించవచ్చు అన్నారు. అలాంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు కానివ్వండి, లేదంటే బుద్ధుడి ఆలోచనలు కానివ్వండి, ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమంలో ఇవాళ గత 4 సంవత్సరాలుగా చాలా గొప్ప ప్రయత్నం జరుగుతూ ఉంది. గతంలో చేసిన ప్రయత్నాల కంటే కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ద్వారా అంబేద్కర్ బుద్ధ విహారం ఒకదాన్ని స్థాపించడం జరిగింది. అలాగే ఈవేళ ఇక్కడ ఒక లైబ్రరీ, అంబేద్కర్ విజ్ఞాన కేంద్రం పేరుతో ఒక లైబ్రరీ ప్రారంభించడం జరిగింది. నిరుద్యోగులైనటువంటి యువకులు ఎంతో మంది ఇక్కడ వందలాది మంది యువకులు వచ్చి వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. గ్రూప్ 2 నుంచి బిలో క్యాడర్ ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడ తయారవుతూ ఉన్నారు. అదే రైల్వే కమిటీలో రైల్వే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, జ్యుడిషియల్ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, టీచర్స్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ చదువుకుని ఎంతో మంది వందలాది మంది పిల్లలు దానివల్ల బెనిఫిట్ పొందుతున్నారు. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా ఒక వసతి సౌకర్యం కల్పించాలా. విశాఖ మహానగరంలో 1000 రూపాయలు పెట్టి రూమ్ తీసుకుని ఉండేటువంటి పరిస్థితి వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళందరి కోసం ఒక డార్మెంటరీ నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కోసంగా ఒక కోటి రూపాయలు ఒక బిల్డింగ్ని మరి ఇద్దరు ఎంపీల యొక్క సహకారం కాకుండా అనేక మంది దాతల యొక్క సహకారంతో ఆ బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. త్వరలో ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్ సెంటర్ అక్కడ పెట్టాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక స్కూల్ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ స్కూల్ పేరు మీద ఒక స్కూల్ కూడా నడుస్తూ ఉంది ఇక్కడ. సో భవిష్యత్తులో మేము ఆలోచిస్తుంది ఏంటంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధిని కూడా ఈ అంబేద్కర్ భవన్ చేపట్టాలని, నియోజకవర్గాల స్థాయిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని మనం పరిశీలన చేయాలి. అలాగే దళితులకు రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో ప్రభుత్వం దగ్గర నుంచి సప్లా నిధులు సక్రమంగా విడుదల చేయడం గురించి, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ కోరినట్టుగా ఈ ప్రత్యామ్నాయ సంస్కృతిని వారవారంలో ప్రచారం చేయడం గురించి, మరి గతంలో అంబేద్కర్ స్వేచ్ఛ స్వతంత్రం సమానత్వం ఎలాగా కోరుకున్నాడో ఆ నాటిక కూడా ఇక్కడ వేయించడం జరిగింది. అలాగే 2-3 సార్లు అంబేద్కర్ నాటికను వేయించాము. అలాగే వేమన నాటిక తయారైంది, అక్కడ పూలే నాటిక కూడా ఇప్పుడు తయారైంది, దాన్ని కూడా పూలేది కూడా వేయించాలని మేము అనుకుంటున్నాం. అలాగే సామాజిక తత్వశాస్త్రవేత్త కాబట్టి పూలే నాటిక కూడా వేయించారు. అలాగే ఈవేళ మరి 50 లక్షల రూపాయల వ్యయంతో కొత్త రాజా ఫౌండేషన్ వాళ్ళు తయారు చేసినటువంటి బుద్ధులతో నా ప్రయాణం అనేటటువంటి ఒక నాటికని ప్రదర్శనకి తీసుకున్నాం మేము. దాన్ని మేమందరం కూడా చందాలు వేసుకోవడం ద్వారా ఇతరులందరూ కూడా ఉచితంగా దాన్ని చేయాలని చెప్పేసి ఉచిత ప్రదర్శన ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 2.5 గంటల పాటు మనల్ని క్రీస్తు పూర్వం 600 శతాబ్దం నుంచి ఇప్పటి వరకు కూడా ఏం జరిగింది, సమాజం ఎందుకు ఎలా అయింది, బుద్ధుడు ఎందుకు భారతదేశంలో కాకుండా థాయిలాండ్ లాంటి వాడు లేదా శ్రీలంక లాంటి దేశాల్లో, నేపాల్ లాంటి దేశాల్లో బౌద్ధ మతం వ్యాప్తి చెందింది, భారతదేశంలో బౌద్ధ మతం లేకుండా కుట్రలు చేసిన వాళ్ళు ఎవరు, ఎందువల్ల ఇలా బౌద్ధ బుద్ధిజం అయిపోయింది అనే దాని మీద మనకి కళ్ళకు కట్టినట్టుగా నాటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే సమత, మమత, మానవతతో ఉన్నటువంటి ఒక సమాజాన్ని నిర్మించడం కోసంగా ఆయన పడినటువంటి శ్రమ, ఆ తర్వాత మరి బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని ప్రచారం చేయడానికి బౌద్ధ మతం కోసం ఆయన విస్తృతంగా ప్రచారం చేయడానికి ఆయన పడ్డ శ్రమ, అలాగే మరి అశోకుడు దీనికోసంగా చేసినటువంటి గొప్ప ప్రచారం చేసినటువంటి మహాచక్రవర్తిగా ఆయన, వీళ్ళందరికీ కూడా మనకు అక్కడ స్పష్టంగా మనకి సులభంగా అర్థమయ్యే రీతిలో మన మనసులో హత్తుకునే రీతిలో మరి గొప్ప అవకాశాన్ని ఈ నాటిక కల్పిస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందుకని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు, బుద్ధుడి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈవేళ ఉన్నటువంటి కొత్త కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ మరింత ఉత్సాహంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగానే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాల్ని మరి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం కోసంగా దళితులందరికీ సమాన అవకాశాలు కలిగినటువంటి ఒక దేశంగా నిర్మించడానికి మా వంతుగా భవన తరపున మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి నేను తెలియజేస్తాను.